హాయ్ హలో అండి, welcome to మీకోసం మన అప్డేట్స్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వాలంటీర్స్కి సంబంధించి ఒక చిన్న విషయం అండి. అది మీతో నేను చెప్పే ముందు ఇంకొక చిన్న విషయం అండి. ఈ విషయం ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, అనుకూలం కాదు అండి. ఏ ప్రభుత్వం యొక్క నిర్ణయాలైనా వారి విధానాలకు అనుకూలంగా ఉంటాయి. వాటితో మనకు ఏమాత్రం సంబంధం లేదండి. ఇది జస్ట్ నాకు తెలిసిన కొంతమంది వాలంటీర్ల ఇబ్బందులు మీకు తెలియజేయడం కోసం చేస్తున్నానండి. ఇక ఆ వాలంటీర్స్కి సంబంధించిన విషయం ఏంటో చూసేద్దామండి. నాకు తెలిసిన ఒక మహిళా వికలాంగ వాలంటీర్ ఈ మధ్య నన్ను కలిసి మాట్లాడి వాళ్ళ ఇంట్లో కొంచెం పరిస్థితి ఇబ్బందిగా ఉందని, పాపం ఏవైనా ఒక ఐదు వేల రూపాయలు ఉంటే సహాయం చేయమని, మళ్ళీ తిరిగి ఇచ్చేస్తానని అడిగిందండి. నేను ఆ డబ్బులు ఇచ్చానా లేదా అనే విషయం పక్కన పెడితే తర్వాత ఇంకొక విషయం చెప్పిందండి. అదేంటంటే, సార్ మీరు డబ్బులు ఇస్తే మీకు ఎలా తిరిగి ఇవ్వాలో కూడా నాకు తెలీదు, మీరు ఏమనుకోకపోతే మీకు ఎక్కడైనా తెలిసిన చోట నాకు ప్రస్తుతానికి ఏదైనా చిన్న పని ఉంటే చెప్పండి, జీతం తక్కువైనా పర్వాలేదు నేను చేస్తాను అని అడిగిందండి. తర్వాత నేను, అవునా అమ్మా, మరి గత ఐదు ఆరు నెలల నుండి మీకు వాలంటీర్స్ పని ఏం లేదు కదా, మరి ఎక్కడా నువ్వు పని కోసం ట్రై చేయలేదా అని అడిగాను. అందుకు ఆ అమ్మాయి, లేదు సార్, ఒక చిన్న బట్టల షాప్లో చేరాను, కొన్ని రోజులు బాగానే ఉండింది, కానీ అక్కడ సీజన్లో పని చాలా ఎక్కువ ఉంటుంది. అప్పుడు నేను వికలాంగురాలినని, పనిని త్వరగా చేయలేకుండా ఉన్నానని, నాకిచ్చే అదే జీతానికి వేరే వాళ్ళు వస్తారని ఆ షాపు యజమానులు చెప్పారు. అందువల్ల అక్కడ పని మానేయటం జరిగింది అని చెప్పింది. ఆ అమ్మాయి చెప్పిన మాటలు వింటూనే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయండి. సో మీరు ఏమీ అనుకోకపోతే మీకు ఒక చిన్న విషయం విజ్ఞప్తి చేయాలనుకుంటున్నానండి. అదేంటంటే, మీకు చాలామంది వాలంటీర్లు తెలిసి ఉంటారు. అలాగే మీకు కొన్ని చోట్ల ఏవైనా చిన్న చిన్న ఉద్యోగాలకు సంబంధించి సమాచారం తెలిసి ఉంటుంది. దయచేసి ఆ వాలంటీర్లకు తెలియజేయండి. పాపం ఆ అమ్మాయి లాంటి వాలంటీర్లు ఎంతోమంది చిన్న పని అయినా చేయడానికి రెడీగా ఉంటారండి. అందుకే మీకు ఈ చిన్న విషయం విజ్ఞప్తి చేస్తున్నానండి. మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, వాలంటీర్లు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పనిచేశారండి. చాలామందికి వాళ్ళకుండే అసలు పని ఏంటో తెలియదండి. వాళ్ళు ఆఫీసులకు వచ్చి అటెండెన్స్ వేయాల్సింది వారానికి మూడు రోజులు. సాధారణంగా వాళ్ళ యొక్క పని పెన్షన్లు డోర్ టు డోర్ పంపిణీ చేయడం, సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు అందజేయడం, ఏవైనా సర్టిఫికేట్లు వాళ్ళ పరిధిలోని ప్రజలకు కావాలంటే వాళ్ళే సచివాలయంలో అప్లై చేసి మళ్ళీ తిరిగి ఆ ప్రజలకు అందించడం, ఇలాంటివి అనుకుంటారండి. కానీ వాళ్ళకుండే పని మాత్రం అంతా ఇంతా కాదండి.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక సచివాలయంలో పది మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళకి ఒకరి పని గురించి మరొకరికి పూర్తిగా తెలియదండి. మహా అయితే డిజిటల్ అసిస్టెంట్ గారి పని వెల్ఫేర్ అసిస్టెంట్ గారికి మరియు పంచాయతీ సెక్రటరీ గారికి తెలిసి ఉంటుందండి, అంతే. అదే ఈ వాలంటీర్స్ విషయానికి వస్తే ఆ పది మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించిన పని మీద వీళ్లకు అవగాహన ఉంటుందండి. ఆ వాలంటీర్లు అక్కడున్న ఆ పది మంది ఎంప్లాయీస్కి అవసరమండి. అది ఎలా అంటే, సపోజ్ డిజిటల్ అసిస్టెంట్ గారికి సర్వీసెస్ టార్గెట్ పూర్తి కావటానికి వాలంటీర్లే ప్రజల నుండి సర్వీసెస్ తీసుకొని రావాలి. తర్వాత విఆర్ఓ గారు కొత్తగా రేషన్ కార్డ్స్ ఇచ్చినా లేదా పాత రేషన్ కార్డ్స్లో సవరణలు ఏవైనా చేసినా ఎవరికైతే చేశారో వారి వద్దకెళ్ళి వాలంటీర్స్ రెండుసార్లు ఈకేవైసీ చేయించాలండి. తర్వాత అగ్రికల్చర్ అసిస్టెంట్ గారు ఏవైనా ఖరీఫ్, రబీ సీజన్కి సంబంధించి పంటలను నమోదు చేస్తే దానికి సంబంధించి ఈకేవైసీ కూడా ఈ వాలంటీర్లే ప్రజల వద్ద, రైతుల వద్ద చేస్తారండి. తర్వాత పంచాయతీ సెక్రటరీ గారు ఏవైనా పథకాలు లేదా ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించి మీటింగులు పెడితే ప్రజలను మొబిలైజ్ చేసి మీటింగులకు తీసుకొచ్చే బాధ్యత కూడా వాలంటీర్లదే అండి. ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారు హౌసింగ్కి సంబంధించి ఏవైనా ఎన్ఆర్జిఎస్ డబ్బులు లబ్ధిదారుల అకౌంట్లో పడితే అవి కూడా లబ్ధిదారులకు నచ్చజెప్పి వాలంటీర్లే కలెక్ట్ చేసి తీసుకొచ్చి ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారికి ఇస్తారండి. ఇక ఏఎన్ఎం గారు గ్రామాలలో వన్ జీరో ఫోర్ క్యాంప్స్ పెడితే అక్కడికి వెళ్ళి క్యాంపు జరిగినంతసేపు వాలంటీర్లు అక్కడ డ్యూటీలో ఉండాలండి. ఇక్కడ ఇంకొక విషయం అండి, కరోనా లాంటి టైంలో వాలంటీర్స్ చేసింది మామూలు పని కాదండి. వాళ్ళ పరిధిలోని ప్రతి ఇంటికి వెళ్ళి మాస్కులు పంపిణీ చేయటం, ప్రతి కుటుంబానికి ప్రభుత్వం అందించే వెయ్యి రూపాయలను పంపిణీ చేయటం, దాదాపు పది నుండి పదహైదు సార్లు వాళ్ళ పరిధిలోని ప్రజలందరికీ ఫీవర్ సర్వే చేశారండి. మహిళా పోలీసులకు సంబంధించిన దిశ యాప్ టార్గెట్స్ కోసం వాలంటీర్లు వాళ్ళ పరిధిలోని ప్రతి వ్యక్తికి వాళ్ళ మొబైల్లో దిశ యాప్ను ఇన్స్టాల్ చేశారండి. ఇక వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారి పనిలో ఈ వాలంటీర్ల యొక్క భాగస్వామ్యం మామూలుగా అయితే ఉండదండి. వాళ్లకు సంబంధించి ఏదైనా ఒక పథకం అనౌన్స్ అయ్యిందంటే ఆ పథకం అమలు జరిగే ముందు, అమలు జరిగిన తరువాత రెండుసార్లు లబ్ధిదారులతో వాలంటీర్లు ఈకేవైసీ చేయించాల్సి ఉంటుందండి. ఇంకా పాపం చాలా పనులు వీళ్ళ ద్వారా చేయించడం అయితే జరుగుతుందండి. అవన్నీ చేస్తే వీళ్లకు వచ్చేది నెలకు ఐదు వేల రూపాయల గౌరవ వేతనం అండి.
ఇక్కడ ఒక చిన్న విషయం అండి. అదేంటంటే ఎవరైనా వాలంటీర్లు కొన్ని రోజులు లీవ్ పెట్టినా లేదా ఉద్యోగం మానేసినా కొత్త వారు వచ్చేంత వరకు ఆ బాధ్యతలను కూడా అప్పుడున్న వాలంటీర్లలో ఎవరైతే ఆ క్లస్టర్కు దగ్గరగా ఉన్న వాలంటీర్లు ఉంటారో వాళ్ళే చేయాల్సి ఉంటుందండి. తర్వాత ఏవైనా ప్రభుత్వ పథకాలు ప్రజలకు రాకపోతే కొంతమంది ప్రజలు వాలంటీర్ల మీద స్పందన కంప్లైంట్లు చేస్తారండి. ఇక్కడ ఒక విషయం అండి, వాలంటీర్లు సంవత్సరం పొడవునా పనిచేసినందుకు ప్రభుత్వం బాగా పనిచేసిన వాలంటీర్లకు కొన్ని కొన్ని అవార్డులు ఇచ్చి కొంత పారితోషికం కూడా ఇస్తుండేదండి. అలాంటప్పుడు వీళ్ళు ఎంత బాగా పనిచేసినా ఒక్క స్పందన కంప్లైంట్ వీళ్ళ మీద ఉంటే వాళ్ళకి ఆ సంవత్సరానికి సంబంధించి ఆ పారితోషికం డబ్బులు కూడా రావండి. అలా కొన్నిసార్లు వీళ్ళ కష్టమంతా కూడా వృధా అయ్యేదండి. ఇవన్నీ విషయాలు మీకు చెప్పడానికి గల కారణం ఏంటంటే అండి, వాటిలో మనం ఏదో ఒకటి ఈ వాలంటీర్ల ద్వారా పొంది ఉంటామండి. అంటే మీరు అడగొచ్చండి, వాళ్ళకి నెలకు ఐదు వేల రూపాయల గౌరవవేతనం వచ్చేది కదా అని. కానీ ఇప్పుడున్న నిత్యావసర ఖర్చులకి, ఆసుపత్రుల ఖర్చులకి అవి చాలా తక్కువ కదండి. అంతేనండి. దయచేసి మీకు ఏవైనా చిన్న చిన్న ఉద్యోగాలకి సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటే మీకు తెలిసిన వాలంటీర్స్కి తెలియజేసి వాళ్ళకి సహాయపడండి. మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ కొందరికైనా ఉపయోగపడి వారికి సహాయపడిన వాళ్ళు అవుతారు. సో అదండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ మరియు సర్వీసెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఫాస్ట్గా పొందండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.